ఉందంటే కొంతమంది ముందుకు వచ్చి ఒకరు ఒక రూమ్ కట్టచ్చు, ఒకరు సిమెంట్ ఇచ్చి, ఒకరు కంకర వేయచ్చు. కాబట్టి అది జరిగింది కాబట్టి అయినట్టు ఇక దాన్ని చూస్తే దాన్ని రిజిస్ట్రేషన్ అవి అన్ని చేయించి అయిపోయింది. ట్రస్ట్ చేసిన తర్వాత అక్కడ భవనం కంప్లీట్ చేసి సాయికి అక్కడ కూర్చోబెడితేనే మా నేనైతే నాకు ఊపిరున్నంత వరకు, నా ఆరోగ్యం అనుకూలించేంత వరకు నేను ఇందూరు యువత కానీ సాయికి కానీ సేవ సిద్ధం.
నేడు నో నో ఈరోజు ఈ బర్త్డే.
కూరి సాయిబాబా జన్మదినము, మనసు గల్ల వారందరి పర్వదినము. మద్దుకూరి సేవ బాబు జన్మదినము, మన నిజామాబాదు ప్రజలందరి సంబరము. మద్దుకూరి సేవ బాబు జన్మదినము, మన నిజామాబాదు ప్రజలందరి సంబరము. అనాథలకు ఆప్తుడతడు, అభాగ్యులకు చేయుతడు, మనసున్న మహారాజు జన్మదినము ఈ రోజు. హ్యాపీ హ్యాపీ బర్త్డేలు ఇందూరు సింధురుడా, హ్యాపీ హ్యాపీ బర్త్డేలు నవయువకుల సైనికుడా, హ్యాపీ హ్యాపీ బర్త్డేలు ఇందూరు సింధురుడా, హ్యాపీ హ్యాపీ బర్త్డేలు నవయువకుల సైనికుడా, సేవకుడా, రక్షకుడా, స్నేహితుడా. మంచితనం ఉన్నవాడు, మానవతం గలవాడు, ప్రజాసేవ లక్ష్యంగా ప్రతిరోజు పయనమతడు. మంచితనం ఉన్నవాడు, మానవత్వం గలవాడు, ప్రజాసేవ లక్ష్యంగా ప్రతిరోజు పయనమతడు. కల్మషమే లేనివాడు, కవి గాయక నాయకుడు, కళాకారులందరితో కలిసిపోయే తనమతడు. మంచితనం ఉన్నవాడు, మానవతం గలవాడు, ప్రజాసేవ లక్ష్యంగా ప్రతిరోజు పయనమతడు. కల్మషమే లేనివాడు, కవిగాయక నాయకుడు, కళాకారులందరితో కలిసిపోయే తనమతడు. మనశ్శాంతి కోవెలను నడిపెదవయ్యా, మా అందరి గుండెల్లో నిలిచెదవయ్యా. మనశ్శాంతి కోవెలను నడిపెదవయ్యా, మా అందరి గుండెల్లో నిలిచెదవయ్యా. హ్యాపీ హ్యాపీ బర్త్డేలు ఇందూరు సెందురుడా, హ్యాపీ హ్యాపీ బర్త్డేలు నవయువకుల సైనికుడా, హ్యాపీ హ్యాపీ బర్త్డేలు ఇందూరు సెందురుడా, హ్యాపీ హ్యాపీ బర్త్డేలు నవయువకుల సైనికుడా, రక్షకుడా, సేవకుడా, సైనికుడా. Thank you.